Hi friends, welcome to Pudami Organics. నేను మీ దీప. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోస్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మన వీడియో వచ్చేసి ఆయిల్స్, మనం రోజువారీ వాడే వంట నూనెలు. ఇందులో వచ్చేసి మన దగ్గర దొరికే ఆయిల్స్ చూద్దాం. ఫస్ట్ ఇది వచ్చేసి గ్రౌండ్నట్ ఆయిల్. మా చిన్నతనంలో అయితే నాకు గుర్తున్నంత వరకు ఒక 20 ఇయర్స్ బ్యాక్ మ్యాక్సిమం మేము మిల్లుకి వెళ్ళి పట్టించుకొని వచ్చేది మా అమ్మ వాళ్ళు. అప్పుడు మాకు పల్లీలు పండేవి, పట్టించుకొని పెద్ద క్యాన్స్లో 5 లీటర్స్ 10 లీటర్స్ క్యాన్స్లో పోసుకొని వచ్చేటి వాళ్ళు. ఇప్పుడు మొత్తం రిఫైండ్ ఆయిల్స్ అయిపోయినాయి. అది ఎక్కడ పోయిందో ఎలా పోయిందో తెలియలేదు. ఆటోమేటిక్గా రోజువారీ లైఫ్లో పోయింది అది, ఎవరికి తెలియకుండానే మాయమైపోయినాయి మన గానుగ నూనెలు అన్నవి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఇది వచ్చేసి మనకు గ్రౌండ్నట్ ఆయిల్. మనం వీటి వల్ల మనవి వచ్చేసి ఎద్దు గానుగ ఆయిల్స్. వీటి వల్ల మనకు ఏమవుతుందంటే గానుగ నూనెల వల్ల ఆయిల్లో హీట్ ప్రొడ్యూస్ అవ్వదు, నిల్వ ఉండడానికి మనం ఏ కెమికల్స్ కలపము. రిఫైండ్ ఆయిల్స్లో వచ్చేసి మనకు చాలా కెమికల్స్ ఉంటాయి. అందులో రిఫైండ్ ఆయిల్స్ రిఫైండ్ చేసే ప్రక్రియలో చాలా కెమికల్స్ కలుపుతారు. అవి నిల్వ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ వాడతారు. స్టాక్ పెట్టుకోవడం, నిల్వ ఉండడం కోసం ప్రిజర్వేటివ్స్ వాడతారు. అవి చేసే ప్రాసెస్లో చాలా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆయిల్లో అనేది చాలా హీట్ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉండే పోషకాలు చాలా వరకు తగ్గుతాయి. చాలా హీట్ వస్తుంది కాబట్టి పోషకాలన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ కెమికల్స్ చాలా మోతాదులో కెమికల్స్ వాడతారు, అది మనకు ట్రాన్స్పరెంట్గా క్లియర్గా ఉండడం కోసము. నెక్స్ట్ వచ్చేసి అందులో పోషకాలు తగ్గుతాయి, అది కెమికల్స్ నిల్వ ఉండడం కోసం చాలా వరకు కెమికల్స్ వాడతారు. మన నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి సాఫ్లర్. ఇది వచ్చేసి కుసుమ నూనె. కుసుమలు అన్నది మన దేశీ విత్తనము. మనం సన్ఫ్లవర్ వాడతాము. సన్ఫ్లవర్ అన్నది మన విత్తనం కాదు, అది చాలా కాస్ట్ పడుతుంది. అది చాలా తక్కువ. మనం సన్ఫ్లవర్ అన్నది మ్యాక్సిమం మనకు బయట కేజీ వచ్చేసి 200-300 400 వరకు ఉంది ఓన్లీ సన్ఫ్లవర్ సీడ్స్. అట్లాంటిది ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఎంత కాస్ట్ పడుతుంది మీరు ఒకసారి అంచనా వేసుకోండి. మనకు సన్ఫ్లవర్ ఆయిల్ ఎంత కాస్ట్కి దొరుకుతుంది? ఇప్పుడు 150 రూపీస్ కేజీ దొరుకుతుంది. ఆ 150 రూపీస్ కనీసం 1 కేజీ సన్ఫ్లవర్ సీడ్స్ రావు. మినిమం ఆయిల్ తీయాలంటే 2.5 కేజీస్ దాకా పడుతుంది. 1 లీటర్ ఆయిల్కి వచ్చేసి మన కోల్డ్ ప్రెస్లో తీస్తే ఇంకా ఎక్కువ పడుతుంది. 2 లీటర్స్కి 1 లీటర్ మిషన్స్లో రావచ్చు. ఇందులో 2.5 వరకు 2.5 సీడ్స్ వాడితే 2.5 కేజీ సీడ్స్కి వచ్చేసి 1 లీటర్ ఆయిల్ వస్తుంది. అట్లాంటప్పుడు మనం సన్ఫ్లవర్ ఎంత కాస్ట్ ఉండాలి, మనం ఎంత కాస్ట్కి తీసుకుంటున్నాము దానిలో ఆలోచించవచ్చు మనం ఎంతవరకు ఒరిజినల్ ఆయిల్ వాడుతున్నాం అన్నది.
ఆ కెమికల్ ఆయిల్స్ అవి వాడడం వల్ల మన గట్ హెల్త్ దెబ్బతింటుంది, డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది. చాలా వరకు ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇవన్నీ ఆయిల్స్ వల్ల. ఆయిల్స్ చేంజ్ చేసి చూడండి, మీ హెల్త్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్, ట్రాన్స్పరెంట్ ఇది చూడొచ్చు. మన అన్ని ఎద్దు గానుగ నూనెలు మన దగ్గర కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది, మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె దొరుకుతుంది. మన దగ్గర అన్ని ఆయిల్స్ ఎక్కువ వాడం కానీ North Indian side all oils వాడతారు, వాళ్ళు అన్నీ వాడతారు కూరలలోకి. మస్టర్డ్ ఆయిల్ దొరుకుతుంది, నువ్వుల నూనె దొరుకుతుంది. చిన్నపిల్లల కొందరికి హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లలకు వెర్రి నువ్వుల నూనె తాపుతారు, గడ్డి నువ్వులు అంటారు, అది దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆముదం కూడా దొరుకుతుంది మన దగ్గర దొరుకుతుంది. కాకపోతే చిన్న బాటిల్స్ ఎందుకు పెట్టామంటే ఆముదం ఎక్కువ వాడం కాబట్టి ఇవి చిన్న బాటిల్స్లో పెట్టాము. ఆముదం ఒరిజినల్ ఆముదం దొరుకుతుంది. అన్ని ఆయిల్స్, ఏ ఆయిల్ అయినా దొరుకుతుంది. పల్లి ఆయిల్, సాఫ్లవర్, సన్ఫ్లవర్ పెట్టాం మన దగ్గర, సాఫ్లవర్ దొరుకుతుంది. సాఫ్లవర్ అంటే కుసుమ ఆయిల్ దొరుకుతుంది. మనం ఈ ఆయిల్స్ వాడడం వల్ల మన గట్ హెల్త్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మన పోషకాలు వచ్చేసి ఏం దెబ్బతినకుండా ఉంటాయి, హీట్ ప్రొడ్యూస్ అవ్వదు కాబట్టి పోషకాలు దెబ్బతిలో వచ్చేసి సహజసిద్ధమైన హెల్దీ ఫ్యాట్స్ అన్నీ దెబ్బతింటాయి. అది హీట్ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల హెల్దీ ఫ్యాట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ మైనస్ అయిపోతాయి. మనకు వీటిల్లో ఏంటంటే హెల్దీ ఫ్యాట్స్ మనకు హీట్ ప్రొడ్యూస్ అవ్వదు కాబట్టి మనకు కావాల్సిన హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, మనకు గట్ హెల్త్ దెబ్బతినకుండా ఉంటుంది. కావాలన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. మన వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకున్న వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను, అందులో ఆర్డర్ పెట్టుకున్నా ఏం లేదు, స్టోర్ విజిట్ చేసి ఇస్తానా పర్లేదు. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching. Thank you friends. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి మన లొకేషన్లో పిన్ చేస్తాను. ఇది వచ్చేసి హైదరాబాద్ వనస్థలీపురము గురుద్వార్ నియర్ బై ఉంటుంది. ఎవరైనా కాల్ చేస్తే లొకేషన్ కూడా పిన్ చేస్తాను నేను. వాట్సాప్లో హాయ్ పెట్టినా పర్లేదు, స్టోర్ విజిట్ చేస్తా అంటే. లేదంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటే డెలివరీ, హోమ్ డెలివరీ అంటే కొరియర్ చేస్తాను. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. షాప్ లొకేషన్ వచ్చేసి కామెంట్స్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. కావాలన్న వారు లొకేషన్.